నీలగిరి కాలనీలో నూతనంగా నిర్మించిన శ్రీ లక్ష్మీనరసింహ ఆలయంలో మంత్రి కోమటిరెడ్డి పూజలు. నల్గొండ పట్టణంలోని 10వ వార్డు నీలగిరి కాలనీలో నూతనంగా నిర్మించిన శ్రీ లక్ష్మీనరసింహస్వామి దేవాలయంలో నేడు జరిగిన యంత్ర విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమంలో రాష్ట్ర రోడ్లు, భవనాలు, సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా పండితులు మంత్రికి వేదాశీర్వచనం ఇచ్చారు. అనంతరం ఆలయం మొత్తం పరిశీలించిన మంత్రి ఆలయ అభివృద్ధి కోసం అన్ని విధాలుగా అండగా ఉంటానని ప్రకటించారు. ఈ కార్యక్రమంలో నల్గొండ పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు గుమ్మల మోహన్ రెడ్డి, మున్సిపల్ మాజీ vice chairman Abbugoni Ramesh Goud, market committee chairman Jukuri Ramesh, Nalgonda మాజీ జెడ్పీటీసీ వంగూరి లక్ష్మయ్య, తిప్పర్తి మాజీ జెడ్పీటీసీ పాషం రామరెడ్డి, కనగల్ మాజీ ZPTC Narsing Srinivas Goud, DCCB director Pasham Sampath Reddy, 10వ వార్డు మాజీ కౌన్సిలర్ ప్రదీప్ నాయక్, 9వ వార్డు మాజీ కౌన్సిలర్ చిన్నాల అలివేలు జానయ్య, వివిధ వార్డులకు చెందిన పలువురు మాజీ కౌన్సిలర్లు, కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు.